నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది
శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ రోజుకి ఈరోజు తీసుకున్న నిర్ణయం కాదు ఇది. గత పది సంవత్సరాలుగా ఎన్నో సందర్భాల్లో నేను నా తండ్రితో చర్చించడం, వారి ఆవేదన, వారి పశ్చాత్తాపంలో నుంచి వచ్చిన వారి మనోభావాలు, ఎంతోమంది కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరి మనోభావాలు క్రోడీకరించి కొన్ని సంవత్సరాల తర్వాత ఒక సరైన సందర్భంలో తీసుకుందాం అనుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు నా తండ్రి గారు లేని సమయంలో తీసుకోవాల్సి వచ్చింది. అయినా ప్రజా సంక్షేమం కోసం నా తండ్రి బాటలో భవిష్యత్తులో వారి సేవాభావానికి అనుగుణంగా నేను వేసే ప్రతి అడుగు ఉంటుందని, కారణాలు అన్నీ పర్యవసానాలన్నీ నేను ప్రతి ఒక్కరికి నేరుగా కలిసి వారికి వివరిస్తానని, ఇప్పుడుండే పరిస్థితుల్లో కార్యకర్తలను నాయకులను డిస్టర్బ్ చేయడం సరికాదనే సూచన మేరకు నేను ఒక్కడనే పోయి చేరేసి వస్తున్నాను. తర్వాత నేను ప్రతి ఒక్కరిని నేరుగా కలిసి పరిస్థితి అంతా వివరిస్తాను. మొత్తం భవిష్యత్తులో ఎన్నికల సమయానికి ప్రతి ఒక్కరికి మేలు జరిగే విధంగా, మనందరికీ అనుకూలంగా ఉండే విధంగా ఒక మంచి నిర్ణయం తీసుకొని అందరం ప్రజాసేవలో భవిష్యత్తులో కలిసికట్టుగా కొనసాగుదామని, అందుకు మీతో నేను కలిసి ప్రయాణం చేస్తానని ఈ సందర్భంగా సవినయంగా అందరికీ తెలియజేస్తున్నాను.
నిన్నొకడిని మాత్రమే. చుక్కలు ఎన్ని ఉన్నా మా సూర్యునివి నువ్వే, దిక్కులు ఎన్ని ఉన్నా మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు సామి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్.